చేపలు చేపలు అంటే ఎవరికి ఇష్టం ఉండదండి? చేపలు ఆరోగ్యానికి చాలా మంచి చేస్తాయి. అలాగే ఆరోగ్య సమస్యలు చాలా వరకు చేపల వల్ల క్లియర్ కూడా అవుతాయి. అయితే చేపలు తిన్న తర్వాత కొన్ని పదార్థాలు తీసుకోకూడదు. అవి ఏమిటంటే, చేపలు తిన్న తర్వాత ఆ రోజు మొత్తం పెరుగు తినకూడదు. పెరుగు తినడం వల్ల చర్మ సంబంధిత వ్యాధులు వస్తాయి. ఒకవేళ చర్మ సంబంధిత వ్యాధులు మీకు ముందే ఉంటే అవి మరింత తీవ్రంగా తయారవుతాయి. 2, చేపలు తిన్న తర్వాత ఐస్ క్రీమ్ తినకూడదు. ఐస్ క్రీమ్ తినడం వల్ల కడుపు సంబంధిత సమస్యలు, చర్మ వ్యాధి సమస్యలు వస్తాయి. 2, చేపలు తిన్న తర్వాత పాలు తీసుకోకూడదు. పాలు తీసుకోవడం వల్ల జీర్ణశక్తి చెడిపోయి చర్మ సంబంధిత వ్యాధులు మరింత ఎక్కువగా వస్తాయి. 3, చేపలు తిన్న తర్వాత సిట్రిక్ ఎక్కువగా ఉండే పండ్లు తీసుకోకూడదు. అంటే నారింజ, బత్తాయి, కమలాలు వంటివి పండ్లను తీసుకోకూడదు. చేపలు తిన్న తర్వాత కాఫీ, టీలు తీసుకుంటే ఆరోగ్యానికి చాలా హానికరం.